గిది చూస్తుర్రాల్లా, గిట్లా పిల్లగాండ్లు పుస్తకాలు చింపి పారేసిండ్రు అనుకుంటున్నారా? కాదు, ఎవరో తాగుబోతు అవులగాళ్ళు బడి తలుపులు పగలగొట్టి పుస్తకాలన్నీ చిందర వందర చేసిండ్రు. వాళ్ళ చేతులు పాడుగాను, కడుపు నిండా తాగిండ్రు, ఏం చేయాలో దోచలేదు కావచ్చు. పెద్దపల్లి మండలం తుర్కల మద్దికుంట గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో ఆఫీస్ రూమ్లు, క్లాస్ రూమ్ల తలుపులు పగలగొట్టి బీరువా పగలగొట్టిండ్రు. అటెండెన్స్ రిజిస్టర్లు చింపిండ్రు. పిల్లగాళ్ళు చదువుకునే పుస్తకాలు, ఆట వస్తువులు, రాసుకునే పెన్నులు, పెన్సిళ్లు, బొమ్మలు గీసుకునే పుస్తకాలు, సైన్స్ చెప్పే సార్లకు సంబంధించిన వస్తువులన్నీ ఎగాదిగా వారేసిండ్రు. ప్రాథమిక పాఠశాలలోని రెండు ఫ్యాన్లు, విద్యార్థులు తినే పళ్ళాలు, టేబుళ్లు దోసుకెళ్లిండ్రు. బల్లెకు వచ్చిన దొంగగాడిది కొడుకులు వెంట సీసా తెచ్చుడే కాకుండా కడుపు నిండా దాగి సీసా పగలగొట్టిండ్రు. ఇంకా నయం చంటి పొరగాళ్ళు చూడకుండా క్లాసులకు వెళ్తే కాళ్లకు గుచ్చేటి. దొంగల చేతులు పాడుగాను, ఏం చేయాలనో వాళ్లకు దోసలేదో ఏమో. బడి అంగడంగడి చేసిర్రు. మంది తాగినోళ్ళ చేతులు అట్టిగా ఉండలేక తిమ్ముర్లు పట్టినయో ఏమో, బీరువా తెరిచి అందులో ఉన్న వస్తువులన్నీ వారేసిండ్రు. సీసాలు చూస్తే ఇద్దరు ముగ్గురు వచ్చినట్లు అనిపిస్తాంది. బల్లె దొంగలు ఎవరు పడతారనుకున్నారో ఏమో. పాఠాలు చెప్పే సార్లు సీసీ కెమెరాలు బడలే పెట్టలేదు. ఇప్పుడు దొంగలు ఎట్లా పట్టుకుంటాడు? పట్టుకునుడు చాలా కష్టంగా ఉన్నది. తాగుబోతు నాయలు ఎవరుంటారా ఊర్లో అనుకుంటే ఊర్లో ఉన్నోళ్ళు మొత్తం మంది తాగేటోళ్ళే, సగానికి ఎక్కువ తాగేటోళ్ళే ఉన్నారు. పోలీసులు వచ్చి ఎవరిని పట్టుకుంటారు? ఈ దొంగ బడివగాళ్లకు ఇల్లు గుల్ల చేసిన అనుభవం బాగున్నట్టుంది, అందుకే బడి గుల్ల చేసిపోయిండ్రు. గిట్లాంటి దొంగ బడివగాళ్లకు ఇంకా పోలీసులు ఎట్లా పట్టుకుంటారో చూడాలి. గిట్లా జరగకుండా చోరుగాళ్లను పట్టుకొని జైల్లో పెట్టాలని తుర్కల మద్దికుంట టీచర్లు, బడి పిల్లలు కోరుతాండ్రు.
నా పేరు కె మంజులత. నేను మద్దికు తురుకల మద్దికుంట ప్రైమరీ పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మేమంతా పాఠశాలకి యథావిధిగా మా యొక్క విధులకు హాజరయ్యే క్రమంలో పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఆయమ్మ పాఠశాలకి శుభ్రపరచడానికి వెళ్ళిన క్రమంలో పాఠశాల యొక్క ఆఫీస్ రూము, స్టాఫ్ రూము, తరగతి గదులన్నీ కూడా తెరవబడి ఉన్నాయి. మొత్తము పాఠశాలలో ఉండేటువంటి వస్తువులన్నీ చిందరవందరగా పనిచే చేయడం జరిగింది. అలాగే పాఠశాలలో నాలుగు ఫ్యాన్లు, తర్వాత పిల్లల భోజనానికి కోసము తీసుకొచ్చినటువంటి సీల్ తీయనటువంటి ఒక యాభై ప్లేట్లు పోయినాయి. తర్వాత స్టీల్ బేసిన్స్, ఇంకా కొన్ని ప్రైజులు పోయినాయి. పిల్లలకు బోధన కోసం ఉపయోగపడేటువంటి చార్ట్స్, ఆడుకునే వస్తువులు అవన్నీ చిందరవందరగా పడేయడం జరిగింది. పాఠశాలలో చాలా రోజుల నుంచి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. పిల్లలు చూడకూడనటువంటి వస్తువులన్నీ కూడా తెల్లవారి పాఠశాలకు శుభ్రపరిచే సమయంలో, పిల్లలు స్కూల్కి వచ్చే సమయంలో ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అలాగే హ్యాండ్ వాష్, తర్వాత టాయిలెట్స్ అన్నీ ఖరాబ్ చేసి మా యొక్క విధులకు ఆటంకాన్ని, పాఠశాల నిర్వహణకు ఇబ్బందిని కలుగజేస్తున్నారు. ఒక మూడు సార్లు వాటర్ ట్యాంక్ పైన పైప్లను కట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మేమంతా ఇంటింటికి వెళ్ళి కూడా అవేర్నెస్ చేసినాము. తర్వాత పేరెంట్స్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈసారి అయితే దోపిడీయే జరిగింది పాఠశాలలో. మేము వెంటనే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు కానిస్టేబుల్స్ను పంపించారు. మొత్తం అన్నీ చెక్ చేసుకున్నారు, కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళారు. మేము ఫిర్యాదు.